తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి మండలం చిన్నాయగూడెం గ్రామంలో ఎస్ఆర్ఎస్ దాబా ముందు గ్రామస్తులు ఆందోళనకు దిగారు. పాచిపోయిన పాడైపోయిన రైస్తో చికెన్ ఫ్రైడ్ రైస్ను తయారు చేసి అమ్ముతూ ప్రజల ఆరోగ్యాలతో ఆడుకుంటున్న దాబాను సీజ్ చేయాలని అధికారులను కోరారు. దాబాలోని ఫ్రిడ్జ్లో పది రోజుల క్రితం నాటి పాడైపోయిన చికెన్ ఉంచారని, ఆ చికెన్తో వంటకాలు చేస్తున్నారని ఆరోపించారు. అధిక మొత్తంలో అతి ప్రమాదకరమైన టేస్టింగ్ సాల్ట్ దాబాలో ఉందని తెలిపారు. దాబా మొదటి నుంచి ఆహార భద్రతా ప్రమాణాలు పాటించడం లేదని, కుళ్ళిన ఆహార పదార్థాలతో వంటకాలు చేస్తున్నారని ఆయన కూడా అయినా కూడా ఆహార భద్రతా అధికారులు పట్టించుకోవడం లేదని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
రైస్ కోసం వచ్చాడు.
ఆ.
ఫ్రైడ్ రైస్ కోసం వస్తే మేము అక్కడ అక్కడ కూర్చొని మేము చూస్తున్నాము. మా వాడు బిర్యానీ ఫ్రైడ్ రైస్ తెచ్చుకున్నాడు. అది ఇక్కడ ఓపెన్ చేస్తే మేము అందరూ అక్కడ కూర్చొని మాటలు చెప్పుకునే లోపల ఓపెన్ చేస్తుంది, అది బ్యాడ్ స్మెల్ వస్తుంది. ఇక్కడ తీసుకొచ్చి అడిగితే అక్కడ ఓనర్ కానీ కుక్ చేసిన వాళ్ళు కానీ ఎటువంటి సమాధానం చెప్తలేము మాకు.
ఆ.
ఏ సమాధానం పడుకున్నా అది ఎప్పుడో పొద్దున్న చేసింది, లాస్ట్ మిగిలింది కదా ఆ అబ్బాయి వచ్చాడనే దానికోసం ఇచ్చేనా కుక్ చేసిన అతను కుక్ చేసిన అతను చెప్తున్నాడు. కానీ ఓనర్ మాత్రం ఇప్పుడు వరకు ఎటువంటి సమాధానం చెప్తలేదు.